R9TV.
R9TV.
Daaku Maharaj.
Daaku Maharaj. Sankranti పండగ మా వెంకటది.
మా వెంకట చేయి చూపించుకున్నాడు.
ఏంటి చేయి చూపించుకున్నాడు, గురువులు మించిన శిష్యుడు అనిపించుకున్నాడు అనమాట. సాధారణ విషయం కాదు. ఈ సంవత్సరం 2025 మా వెంకటకి అన్నమాట సూపర్ హిట్ అవ్వాలి. ఇంకా నెక్స్ట్ ఇలాంటి హిట్లు ఎన్నో కొట్టాలని కోరుకుంటున్నాం. ఈ వెంకట ఇలా కావడానికి కారణం వాళ్ళ సగభాగం భార్య గారు. Thank you, thank you.
Thank you madam.
ఇప్పుడు సరిజోటిగా మా వెంకట కూడా వందలకు పోటీగా అయిపోతాడు వెంకట.
అరిసెల పిండి కొడతాడు.
అరిసెల పిండి. Fight master.
Fight master Venkata.
Daaku Maharaj fight master. పండగలో సూపర్ హిట్ ఫైట్స్ ఇచ్చి ఎంత ఎంత సింపుల్ గా అంటే జీవితం అంటే ఇంత సింపుల్ గా ఉంటుందని అందరికి జ్ఞానం నేర్పుతా వెంకట భార్య భర్తలు ఇద్దరు పోటీ చేస్తున్నారు.
చివరికి పిండి చేస్తున్నాడు. ఓకే.
చూడు మా అమ్మ.
90 ఏళ్ళని చెప్పి వెళ్ళప్పుడు.
ఏ అదిగో చూడు, కరెక్ట్ ఎంత చేస్తుందో. మా అమ్మకి 90 సంవత్సరాల వయసులో కూడా ఎంత ఆరోగ్యంగా అంత ఆనందంగా ఉందో, అంత హ్యాపీగా ఆమె పని ఆమె చేసుకుంటుంది. పోటీ వేస్తుందో చూడండి. పండగకి, సంక్రాంతి పండగకి వచ్చి మా అమ్మ పోటీ వేస్తున్నాడు. బాగా వేస్తున్నారు ఆ టైమింగ్. మా అమ్మ చూడు ఎంత టైమింగ్ చేస్తుందో. సరే కరెక్ట్గా వేస్తుందా? మేరీ, మీరు వేస్తుందా? చాలు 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 చాలమ్మా. చాలు, చాలు, నువ్వు రా.
వాళ్ళు చిన్నప్పుడు కొట్టినోళ్ళు కదా. పల్లెటూరులో
మనకే లేదు. మా వైఫ్ తోటి మా డాన్స్ డాన్స్ అంత బయట. 1, 2.
ఏయ్, ఏయ్.
అక్క అక్క, నీ డైలాగ్.
అట్లనారా?
ఫైట్ మాస్టర్ లక్ష్మణు, లక్ష్మణ్ భార్య.
నెంబర్ ఇవే.
సంక్రాంతి అరిసెల పిండి కొడుతున్నారు.
పిండి అరిసెల పిండి కష్టపడి వాళ్ళందరూ పిండి వస్తుంది. పిండి అంతా పోతుంది.
పడుకోండి రావాలా?
Ready, ready. 1.
రెడీ. బాగానే వేస్తాం అనుకుంటాను. చాలు, బాగా సాలిపోయింది. కాకి బాగానే వేస్తావా?
ఆర్య రాహుల్
మీ ఇద్దరితో కలపండి.
అబ్బాయి చిరంజీవి మనవారి కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ముఖం చూచాను, ముఖం చూచాను.
ఏది? ఏ వదిన వస్తుందా? వస్తుందా వదిన?
వస్తుంది.
అన్నపూర్ణ కూడా ఉంటే ముగ్గురు పెట్టాల్సింది.
మేరీ పరిస్థితి మేరీని.
అన్నపూర్ణ కూడా తీసుకురావాల్సింది.
ఏ మా తలపాగా కావాలి సీను, మా తవలాలు ఉండే సీను, సీను మా తవలా తీసుకురా, తలపాలు చుట్టూ. ఏ
మనం ఐదు తీసుకోవాల్సింది మనం.
ఎర్ర తీసుకురావాలి. మా తలపాగా తీసుకురా.
చూరా.
కారు అడ్డం దేవుడు మందేనా అది? రోడ్డు అడ్డు పెట్టుకుంటే ఇబ్బంది కాదు సీను.
ఏం అవసరం
కాదమ్మా, అది ఎట్లా ఒక
ఆహా, రోడ్లు ఉన్నాయి ఇలా జలకాలు బాగా పోసేది ఇప్పుడు.
కట్ చేసుకో కొంచెం, కట్ చేసి పెట్టుకో సీను, కొంచెం వెనక్కి తీసుకో.
నీళ్ళు వేసుకోండి
నువ్వు ఆడ నిలబడిపో, ఆ గిన్నె పట్టుకోపో, గిన్నె పట్టుకోపో, వీడియో తీస్తా పో, దంచిపో, అది పట్టుకో.
సీను లోపల పెట్టు.
తీస్తావా?
ఇప్పుడు కొంచెం ఇప్పుడు అది ఉంది కాబట్టి
తలబాగా ఇంకో టవాలేది?
రమ్మరా రమ్మరా.
శ్రీను.
తలపాగా
వస్తుందండి.
ఆవిడ డాన్స్ కూడా అయితే ఇదన్నా రమ్మ.
తలపాగా మరి ఎక్కువ అయిపోయింది అంట తలపాగా.
తీ, మంచిగా తీ,
బాగాలేదు, తలపాగా ఎక్కువైంది.
మంచిగా తీ, మంచిగా తీయాలి. Very good.
ఏమైనా
సార్ అది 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 అట్లా. నీ పేరేంటి?
మీరు అది ఏమి కాక ఏం చేయాలి నాకు ఇది?
విరాట.
అరిసెలు అరిసెలు.
అమ్మాయినా
సార్
మైనా,
ఆంధ్ర
సార్
ఈ పిండి అరిసెలు చేసేటప్పుడు తీయాలి నువ్వు షూట్.
రా
తినచ్చు.
ఆంధ్ర స్పెషల్ అరిసెలు.
రా రా మైనా.
సార్.
ఇక్కడే ఉండవా?
మేము పొద్దున వద్దాం అంటే అమ్మ లేదు.
కొండోడు గుడ్డోడు ఎలా ఉంటుంది?
పక్కన లోబా రాదన్న.
ఎట్రా మైనా అక్క ఇది మా అక్క ఇప్పుడు ఆంధ్ర స్టైల్ వంటలు చేస్తుంది.
ఆంధ్ర స్పెషల్ అరిసెలు,
అరిసెలు ఇవి పిండి రుబ్బుతుంది అంటే ఎంత న్యాచురల్ గా ఉంది అర్థం చేసుకోండి. మన రెడీమేడ్ లో స్వీట్ కొట్లు తీసుకునే అరిసెలు కాదన్నమాట. మన పిండి దంచి మన అరిసెలు మన చేతితో చేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటది.
నేతి నేతి అరిసెలు, నేతి అరిసెలు చేస్తాం ఇవాళ.
దేని అరిసెలు
చూడండి చూడండి చూడండి, అరిసె పిండి నేచర్గా జల్లిస్తున్నారు. సార్ మీరు ఇది పట్టుకోండి మీరే, అదే నేను ఇందులో తీస్తున్నా, పట్టుకోండి. అటు.
మా పిల్లలు.
నువ్వు రా అయితే.
పొద్దున వద్దామన్నా. అదా.